ఆమెన్. ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, ఒక్కరైనా వచ్చి కాఫీ ఇస్తే బాగుండు. అమ్మా మేఘనా,
అమ్మా, అప్పుడే తెల్లారిపోయిందా? ఏంటత్తమ్మా?
కొంచెం బెడ్ కాఫీ పట్టుకురా అమ్మా.
₹1 కోటి కట్నం ఇచ్చాను, నన్నే అడగాల? చిన్న కోళ్ళు ఉంది కదా.
సరేలే అమ్మా. అమ్మా ఆరాధ్య, నువ్వైనా కొంచెం కాఫీ పట్టుకురా అమ్మా.
పొద్దున్నే మొదలెట్టేసింది ముసలిదే. యా మీ ముద్దుల కోడలు ఉందిగా, ఆవిడని అడగండి.
అమ్మా చిన్న కోళ్ళ, నువ్వైనా కొంచెం కాఫీ పట్టుకురా అమ్మా.
ఏంటత్తయ్య నాకు పని చెప్తున్నారేంటత్తయ్య? నేను అసలుకే మీ ముద్దుల కోడల్ని, అక్కాలని పెట్టమనండి.
సరేలే, నేనే పెట్టుకుంటాను.
అదే చేత్తో నాకు కూడా కొంచెం కాఫీ పెట్టండి అత్తయ్య.
అక్కతో పాటు నాకు కూడా.
చిన్న కోడలంటే ఇష్టం కదా, మరి నాకు కూడా.
సరేనమ్మా. అమ్మా రండమ్మా, కాఫీ తాగుదురు.
సూపర్ అత్తయ్య కాఫీ.
అత్తయ్య కప్పు అక్కడ కాస్త పెట్టేయండి.
చాలా బాగుంది అత్తయ్య కాఫీ.
పని మనిషి పుణ్యమా అంటూ అంట్లు తోమే పని, బట్టలు ఉతికే పని కూడా లేదు.
అవును చెల్లి, ఇంకా వంట మాత్రం మిగిలింది. ఏదోలాగా ఈ పని కూడా అత్తగారితో చేసేలా చేద్దామా? డన్.
డన్.
అత్తయ్య,
ఏంటమ్మా?
అత్తయ్య, ఈరోజు చందన బ్రదర్స్లో బిగ్ సేల్ పెట్టారంట అత్తయ్య, షాపింగ్కి వెళ్తామే.
చాలా షాపింగ్ చేయాలి అత్తయ్య.
వంట కూడా చేసేయండి.
అబ్బా, తలనొప్పిగా ఉంది. అక్కలు షాపింగ్కి వెళ్ళారు, బోర్ కొట్టేస్తుంది.
అమ్మయ్యా, ఏదోలా వంట పని అయిపోయింది. కాసేపు బైబిల్ చదువుకుందాం.
ఏంటమ్మా, ఏం చేస్తున్నారు?
రామ్మ కూర్చో. ఏం లేదమ్మా, ఇప్పుడే పని అయింది, బైబిల్ చదువుకుంటున్నాను.
అదేంటమ్మా, పనమ్మాయి వస్తుందిగా?
అమ్మా, పనమ్మాయి వస్తుంది, పై పని చేస్తుంది, వంట పని చేసుకోవాలిగా.
ఏంటి, ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, వంట పని కూడా చేయలా?
ఏంటి కోడళ్ళు అంటున్నారు? మా అత్తగారు మా గురించి ఏదో చెప్తున్నట్టుంది. ఈ అత్తగారికి పనేముంది, కోడళ్ళ గురించి చెప్పడమే కదా.
కోడళ్ళైనా కూతుళ్ళైనా వాళ్ళే కదా దేవుని ప్రేమ తెలిసింది. నేను గొడవలు పడితే ఎలా? దేవుడే వాళ్ళని మారుస్తారు.
మేము ఎప్పుడూ మా అత్తగారు చెప్పిన మాట వినలేదు, కనీసం ఎప్పుడూ గౌరవంగా కూడా మాట్లాడలేదు. కానీ ఆవిడ మాత్రం మమ్మల్ని కూతులమనే చెబుతున్నారు. నేనే తప్పుగా అనుకున్నాను, సారీ అత్తయ్య.
ఆమేన్.
పాస్టర్ గారు వందనాలండి.
వందనాలండి పాస్టమ్ గారు.
వందనాలమ్మా. కూర్చోండమ్మా ఇక్కడ. ఏమైందమ్మా అలా ఉన్నారు?
మా కోడళ్ళతో చాలా విసిగిపోయానమ్మా, మనశ్శాంతే లేదమ్మా.
మీరు బాధపడకండమ్మా, ప్రార్థన చేస్తాను, మీరు కూడా ప్రార్థన చేసుకోండి. మీ కోడలు ఖచ్చితంగా మారుతారమ్మా.
అమ్మా మేఘనా, కొన్ని మంచినీళ్ళు తీసుకురా అమ్మా.
ఇంట్లో వరకు వచ్చారు కదా, కిచెన్ అక్కడే ఉంది కదా, వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా. నాకు అసలే నీరసంగా ఉంది.
ఇదేంటి చాలా సమయం అయింది, మేఘన ఏంటి ఇంకా రూమ్లో నుంచి బయటకు రాలేదు?
అబ్బా, ఏంటి ఇంత చలిగా ఉంది?
అమ్మా మేఘన, ఏమైందమ్మా?
చాలా చలిగా ఉంది అత్తయ్య.
అమ్మ ఒళ్ళు కాలిపోతుంది. అయ్యో, జ్వరం వచ్చినట్టుందే. ఒక్క నిమిషం ఆగమ్మా, వస్తాను.
తగ్గిపోద్దమ్మా మేఘన. లేకమ్మా మేఘన, కొన్ని పాలు తాగు.
ఇంకా చాలా అత్తయ్య.
కొంచెం తాగమ్మా.
ఇంకా వద్దు అత్తయ్య.
తాగమ్మా, నా మాట విను.
సరే అత్తయ్య.
ఇది వేసుకుని కొంతసేపు రెస్ట్ తీసుకోవే. పడుకో అమ్మా, కాసేపు రెస్ట్ తీసుకో. ఆమేన్.
ఇదేంటత్తయ్య, రాత్రంతా ఇక్కడే పడుకున్నారా నన్ను చూసుకుంటూ, నా కోసం ప్రార్థన చేస్తూ? అమ్మో, అత్తయ్య లేస్తున్నారు.
అమ్మయ్య, జ్వరం తగ్గింది, దేవునికి స్తోత్రం. ఇంకా వీళ్ళు లెగలేదు కదా, ఈలోపు కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ వేద్దాం.
జ్వరం అంటే నాకు తగ్గిందా?
తగ్గిందారు.
మ్యాగీ జ్వరం అంటే తగ్గిందా?
తగ్గింది ప్రణి.
లేచారమ్మా, మ్యాగీ జ్వరం తగ్గింది కదమ్మా, టిఫిన్ చేద్దురు, వెళ్ళి ఫ్రెష్ అయ్యారండి.
సరే అత్తయ్య.
సరే అత్తయ్య.
అయ్యో, మా అత్తగారిని నేనే అర్థం చేసుకోలేదు సరిగ్గా. మా అత్తగారు నాకు బాగోనప్పుడు రాత్రంతా నా పక్కనే కూర్చుని సేవలు చేశారు నాకు. మా అత్తగారు నన్ను చాలా ప్రేమగా చూసుకున్నారు. నేను ఆవిడ కనీసం మంచినీళ్ళు అడిగినా ఇవ్వలేదు. నిజంగా మా అత్త నమ్ముకున్న దేవుడు చాలా మంచివాడు, చాలా గొప్పవాడు. ఆయన ప్రేమే మా అత్త నాపై చూపించింది.
అక్షితమ్మ, ఏం చేస్తున్నావు? ప్రార్థనకి వెళ్దాం, వస్తావా?
ప్రార్థన కంటే ఎందుకు రాకుండా ఉంటాను, పదా వెళ్దాం.
అత్తయ్య ఆగండి.
ఏంటమ్మా?
ఎక్కడికి వెళ్ళేది?
ప్రార్థనకమ్మా.
ఇంత ఆస్తుంది అయినా దేవుడు దేవుడు ప్రార్థన ప్రార్థన అంటారేంటి? ఏదోలా పని తప్పించుకోవడానికి చూస్తారు. ఫస్ట్ మీరు ఎక్కడికి వెళ్ళాలనో నాకు ఇష్టమైన బిర్యానీ చేసి అప్పుడు వెళ్ళండి.
నేను కూడా సాయం చేస్తాను పదమ్మా.
అయ్యో వద్దమ్మా, పర్లేదు.
మనిద్దరం ప్రార్థనకి వెళ్ళాలి కదా, పద, నేను కూడా సాయం చేస్తాను.
అమ్మ ఫోన్ చేస్తున్నారేంటి? హలో అమ్మా.
ఎలా ఉన్నావమ్మా?
అమ్మా,
అమ్మ ఏమైంది అలా మాట్లాడుతున్నావు?
ఇంకేమవ్వాలమ్మా, ఎలా ఉన్నావని అడుగుతున్నావా? వ్యాపారంలో పెట్టిన డబ్బంతా పోయింది, మొత్తం నష్టం వచ్చింది. ఉన్నది కాస్త ఆ బ్యాంక్ వాడు లోన్ ఇచ్చాడు కదా, ఆయన తీసుకుపోయాడు. కష్టాలు మాత్రమే మిగిలినాయి అమ్మా.
అవునా అమ్మా? అమ్మా అలా ఎలా జరిగిందమ్మా? మా అత్తగారిని ఏమైనా హెల్ప్ అడుగుతా నాగమ్మా.
మీ అత్తగారిని సాయం అడుగుతావా? ఎన్నిసార్లు చెప్పినా నీ పొగరు తగ్గించుకున్నావా? ఆస్తిని చూసి విర్రవీగావు, అంతస్తుందని ఓ ఎగిసెగిసి పడ్డావు. ఏనాడైనా మీ అత్తగారిని అత్తగారిలా చూసావా? కనీసం ఆవిడ వయసు కన్నా గౌరవం ఇచ్చావా? ఎంత ఆస్తుంది అంత ఆస్తుంది, మా అమ్మకి ఇది ఉంది, మా నాన్నకి ఇది ఉంది అని విర్రవీగడం తప్ప నీ వల్ల నేను కూడా ఇప్పుడు మీ అత్తగారిని సహాయం అడగలేని పరిస్థితి వచ్చింది నాకు.
హలో అమ్మా, అలా అనకమ్మా.
ఏమైందారు?
ఏమైందారు?
మా అమ్మ వాళ్ళకి వ్యాపారంలో నష్టం వచ్చిందంట, ఉన్న ఆస్తంతా పోయిందంట. నాకేం చేయాలో తెలియట్లేదు. అత్తగారిని అడుగుదామంటే నాకు ముఖమే చెల్లట్లేదు. ఎందుకంటే అత్తగారిని ఎప్పుడూ అత్తగారిలా కాదు కదా, మనిషిలా కూడా చూడలేదు నేను.
ఆరు, నువ్వేం బాధపడకు. నేను అత్తయ్య గారి దగ్గర ఎంత పొగరుగా ఉండేదాన్ని, అయినా ఆవిడ నాకు జ్వరం వచ్చినప్పుడు అత్తమ్మలా చూసుకోలేదు, ఒక తల్లిలా చూసుకున్నారు. ఆవిడ నమ్ముకున్న దేవుడు ఎంతో ప్రేమ గలవాడు. ఖచ్చితంగా ఆవిడ నీకు సహాయం చేస్తారు.
అవునారు, పక్కింటి ఆవిడ మన గురించి ఏం పని చేయరా అంటూ మాట్లాడుతుంటే ఒక అమ్మలాగా మనకే సపోర్ట్ చేసి మాట్లాడారు. మాటే అనని అత్తయ్య నువ్వు ఇంత ఇబ్బందిలో ఉంటే సహాయం చేయకుండా ఉంటారా? తప్పకుండా హెల్ప్ చేస్తారు.
సరే, అత్తయ్య గారు రాని మాట్లాడదాం.
సరే, అత్తయ్య గారు రాని మాట్లాడదాం.
సరే.
అదేంటమ్మా ఆరాధ్య అలా ఉన్నావు?
ఇంకేంటత్తమ్మా, జరగాల్సిందంతా జరిగిపోయింది. అమ్మాలకి వ్యాపారంలో నష్టం వచ్చిందంట, ఆస్తంతా పోయిందంట, ఉన్నదేమో బ్యాంకు వాళ్ళు తీసేసుకున్నారంట. నాకేం చేయాలో తెలియట్లేదు అత్తయ్య.
బాధపడకమ్మా, నేను లేనా నీకు? నేను నీకు సహాయం చేస్తాను. అమ్మ వాళ్ళని కొత్త వ్యాపారం పెట్టుకోమను.
నన్ను క్షమించండి అత్తయ్య.
లేకమ్మా పైకి. అదేంటమ్మా బాధపడకు, నేనున్నాను కదా.
నన్ను కూడా క్షమించండి అత్తయ్య.
నేను మీ ముద్దుల కోడల్ని కదా, నన్ను కూడా క్షమించండి అత్తయ్య.
నేను మిమ్మల్ని క్షమించడం ఏంటమ్మా? నేను ఎప్పుడూ మిమ్మల్ని కూతుర్లానే చూశాను. దేవుడు మిమ్మల్ని మార్చారు, దేవుని ప్రేమ తెలుసుకున్నారు, నాకంతే చాలు.
ఏంటమ్మా అక్షితమ్మ, అందరూ ఒకచోటే ఉన్నారు? సరేలే అమ్మా, నేను మళ్ళీ వస్తాను.
ఏంటి పిన్ని గారు వచ్చి వెళ్ళిపోతున్నారు?
ఏం లేదమ్మా, మీ అత్తగారు ప్రార్థనకు వస్తారేమో అని పిలుద్దామని వచ్చాను.
ఈరోజు మా అత్తగారు ప్రార్థనకి రారండి.
సరే అమ్మా.
మా అత్తగారే కాదు, మేమందరం వస్తాం.
అవునా అమ్మా?
అవునమ్మా, దేవుడు నా ప్రార్థన ఆలకించారు. మా కోడళ్ళు మారిపోయారు. వందనాలమ్మ పాస్టమ్మ గారు, వందనాలు. మా కోడళ్ళండి. వందనాలమ్మా.
వందనాలమ్మా.
మీరు చెప్పినట్టే దేవుడు కార్యం చేశాడమ్మా. మా కోడళ్ళు మారారు.
సంతోషమమ్మా, రండి ప్రార్థన చేస్తాను.
ఆమేన్.
ఆమేన్.
వందనాలమ్మా.
వందనాలమ్మా.
నిజదేవుని అంగీకరించిన మనం, దేవుని పిల్లలమని చెప్పుకుంటున్న మనం ఆయన ప్రేమను, చేసిన త్యాగాన్ని కనుపరిచే రీతిగా జీవిస్తున్నామా? ప్రస్తుత కాలంలో చాలా కుటుంబాల్లో ఉన్న అత్తకోడళ్ళు దేవుని ప్రేమను గుర్తెరగక దేవుడు మనకు మాదిరిగా ఉంచిన నయోమి, రూతులను మర్చిపోయి కుటుంబాలను పాడు చేసుకుంటున్నారు. ఈ చిత్రంలో ఉన్న అత్తగారు దేవుని ప్రేమతో వారి కోడలను మార్చుకున్నది. ప్రతి ఒక్కరూ కూడా ఈ రీతిగా దేవుని ప్రేమను కలిగి జీవించాలని మా ఈ చిన్న ప్రయత్నం. Praise the Lord.